హాయ్ మామ, మీరు ఫెయిర్ ప్లేయర్ అయితే ఫెయిర్ గా గేమ్ ఆడుతున్నట్టయితే ఈ వీడియో అయితే స్కిప్ చేసి దెంగేసేయండి, ఓకేనా? మీరు ఏంటంటే మీరు ప్యాన్లు వాడాలి బ్రో, నాకు ప్యాన్లు కావాలి, నేను మీ గిల్లుకి వస్తాను, నేను మీ గిల్లో ప్రతి ఒక్కటి నువ్వు చెప్పిన ప్రతి ఒక్కటి చేస్తాను బ్రో అన్నట్టయితే నేను ఫ్రీగా అయితే మీ అందరికైతే ప్యాన్లు ఇస్తాను. ఓన్లీ నా గిల్ ప్లేయర్స్ వరకే. ఏంటంటే నేను ప్యానల్ డెవలపర్ కాబట్టి, ఒక రోస్టర్ అండ్ ఒక ప్యానల్ డెవలపర్ కాబట్టి నేను అనేది నాకైతే ఎప్పటి నుంచి అయితే ఒకటి ఉంది, అదైతే నేను చెప్తున్నాను మీకు. నేనైతే ఒక ప్యానల్ గిల్ అనేది క్రియేట్ చేయాలి. ఆ గిల్లో ప్రతి ఒక్కడైతే వీక్లీ 5K glory చేయాలి. అండ్ వాడు ఏ ప్లేయర్ అయితే, వాడు బియర్ ప్లేయర్ అయితే బియర్ గ్రాండ్ మాస్టర్ పెట్టాలి, సిఎస్ ప్లేయర్ అయితే సిఎస్ గ్రాండ్ మాస్టర్ పెట్టాలి. మన గిల్ అనేది ఒక పై స్థాయిగా తీసుకురావాలి. దానికైతే మీ సపోర్ట్ అయితే కావాలి. మీకు సపోర్ట్ ఇచ్చినందుకు మీకైతే యాంటీబైన్ మెయిన్ అకౌంట్ ప్యానల్ అయితే నేను ఇస్తాను. మీ అకౌంట్ కి ఏమైనా నాది గ్యారంటీ. మీరైతే నా మీద నన్ను అయితే అడగచ్చు. మీరేంటంటే నా గిల్లకి రావాలంటే ఎప్పుడు పని పాట లేకుండా ఖాళీగా అయితే ఉండాలి. వీక్లీ 5K glory చేయాలి అండ్ గిల్ వార్స్ ఆడాలి. అండ్ మీరు బిఆర్ ప్లేయర్ అయితే బిఆర్ గ్రాండ్ మాస్టర్ పెట్టాలి, సిఎస్ ప్లేయర్ అయితే సిఎస్ గ్రాండ్ మాస్టర్ పెట్టాలి. ఇవన్నీ చేసినట్టయితే ప్యానల్ అయితే ఇస్తాను. పని పాట లేకుండా ఖాళీగా అయితే ఎవడైతే ఉంటాడో
అసలు తెలుగు కమ్యూనిటీ బెకార్ అయిపోయింది బాయ్. తెలుగు కమ్యూనిటీ మొత్తం స్కామింగ్ అయిపోయింది. ఒకడు ఉంటాడు రోస్టర్, మళ్ళా వాడు పేరుకే రోస్టరు, ఎక్స్పోజింగ్ చేస్తుంటాడు, కానీ వాడే ప్యానల్ అమ్ముతాడు చెప్పేసి. నేను అది బ్రో, నేనే సొంతంగా క్రియేట్ చేస్తా బ్రో, మొత్తం ఇది చేస్తా బ్రో అని చెప్పేసి నీకు ఒక ఫైల్ పంపిస్తాడు, మెటాడేటా ఫైల్ పంపిస్తాడు నీకు ఒకటి టెలిగ్రామ్లో. నేను పేర్లు తీయను కానీ వాడు రోస్టర్, మళ్ళీ పేరు రోస్టర్
ఎవడా?
స్కామర్.
ఏముండా కొడుకులు ఇప్పుడు ఏ బై ఎప్పటికి ఇప్పుడు ఫైల్స్ ఎలా ఉన్నాయి తెలుసా?
ఆగలే,
ఫ్రీ పెనల్ తీసుకున్నామంటే.
పంపించిన తర్వాత ఒక మెసేజ్ పెడతాడు కొద్దిసేపట్లో, సారీ బ్రో నాకు తప్పని తెలుసు కానీ నాకు తప్పట్లేదు బ్రో అంటాడు.
DC ప్రవీణ్.
ఏమంటాడు? సారీ బ్రో నాకు తప్పదు బ్రో కానీ నాకు తప్పట్లేదు బ్రో అని చెప్పి ఒక మెసేజ్ వస్తుంది టెలిగ్రామ్లో. నేను మెసేజ్ పెట్టినా, ఏంది బ్రో డబ్బులు తీసుకున్నావుగా ప్యానల్ ఇవ్వ బ్రో అని చెప్తే మెసేజ్లు మొత్తం డిలీట్ చేసేసి, ఆ పేమెంట్ ప్రూఫ్ ఉంటుంది కదా స్క్రీన్ షాట్, అది కూడా డిలీట్ చేసేసి, ఆ ఫైల్ కూడా డిలీట్ చేసేసి, లాస్ట్లో ఏం చేసిండు తెలుసా, వాట్సాప్లో బ్లాక్ చేసిండు, టెలిగ్రామ్లో రిప్లై ఇవ్వట్లే, ఇన్స్టాగ్రామ్లో దేగట్లే.
ఎవరు డీసీ ప్రవీణ్? మీరు స్కామర్ అని మాట్లాడుతున్నారు.
నేను పేర్లు తీయను, వాళ్ళు అని చెప్పి నేను పేర్లు తీయను, కానీ వాడు తెలుగు కమ్యూనిటీలో ఒక రోస్టర్. వాడి పొజిషన్ ఏంది, ఎవరైనా వాడు ఎక్స్పోజ్ చేయాలి వేరే వాళ్ళకి. వాడు సొంతంగా ప్యానల్లో ఆడుతా వాడు గిల్లుగా చెప్తున్నాడంట, నా గిల్లులో జాయిన్ అయిన వాళ్ళకి డైలీ 4-5 అవర్స్ గేమ్ ప్లే ఆడాలి, నేను వాళ్ళకి ఫ్రీ ప్యానల్ ఇస్తా, బియర్ ఆడేవాళ్ళు గ్రాండ్ మాస్టర్లో ఉండాలి గిల్డ్ మెంబర్, సిఎస్ ఆడేవాళ్ళు మాస్టర్ ఎక్కి 100 స్టార్స్లో ఉండాలి, పక్కా 4-5 అవర్స్ గేమ్లో ఉండాలి, కంపల్సరీ గ్లోరీ కంప్లీట్ అవ్వాలి. మీరు మన గిల్డ్ మనం ఇండియా టాప్కి తీసుకెళ్ళాలి, హ్యాకర్ లెవెల్లో హ్యాక్ అమ్ముతుంటేనే వెళ్ళిపోవాలి మనం అని చెప్పి చెప్తున్నాడు. అదేం పద్ధతి? తెలుగు రోస్టర్ ఒకడు, అదే తెలుగు నీకు ఇంకా తెలుగు కమ్యూనిటీ ఇంకా ఎలా గ్రో అయ్యిద్ది చెప్పండి? మనం పెద్ద పెద్ద మాటలు మాట్లాడుకుంటే మనం ఎలా గ్రో అయ్యిద్ది తెలుగు కమ్యూనిటీ?
ఇది ఇంకోటేనా?
మామ మళ్ళీ కోపడకండి బ్రో, నువ్వు కూడా తెలుగు కమ్యూనిటీలో ఉన్నావు అని చెప్పేసి నేను ఫ్యాక్ట్ చెప్తున్నా. ఆడ అమ్మ రోస్టర్లు ఎక్స్పోజ్ చేసే రోస్టర్లు గారులే ప్యానల్ పెట్టి వాడుతున్నారు, స్కామ్ చేస్తున్నారు సబ్స్క్రైబర్స్కి. ఇంకా ఎలా బాగుపడుతుంది మామ తెలుగు కమ్యూనిటీ చెప్పండి? ఏం బాగుపడదు ఆడ. గుంపులో గోవింద దొరికిందే సంత, దొరికినోడు దోచుకుంటున్నాడు.